హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ ఫ్యామిలీ అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ video ఒక కుక్క కోసం చేస్తున్నా. ఆ కుక్క ఎవరో కూడా అందరికీ తెలుసు, ఆ కుక్కకు కూడా తెలుసు ఎవరు అనేది. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కుక్కకే చెప్తున్నాను. ఆ పొద్దు అంత గొడవ జరిగినప్పుడు నన్ను బజార్ లంజా, ఆ లంజా, ఈ లంజా అని మాట్లాడి, నీలాంటి లంజ మా ఇంట్లో ఉంటే కిరసనాలు పోసింటా, పెట్రోల్ పోస్తా, కోస్తా అన్ని మాట్లాడిన కుక్క, వీధి కుక్క, ఈ పొద్దు నా ఫోటోలు నా వీడియోలు ఎందుకు పెట్టుకుంటుంది? సిగ్గులే, సిగ్గు మానం లజ్జ అన్ని ఇడిచిపెట్టేసినారా? మీ ఇంట్లో వదిలేసినారా గాలికి? ఆ పొద్దు నన్ను అన్నారే, మీ ఇంట్లో గాలికి వదిలేసినారా అని నన్ను అన్నప్పుడు మీ ఇంట్లో గాలికి వదిలేసినారు, ఈరోజు బజార్లో వదిలేసినారు నిన్ను. కుక్క, వీధి కుక్క, నీకే, నీకోసమే ఈ ఈ video. సిగ్గు మానం ఉంటే నా వీడియోలు నా ఫోటోలు పెట్టుకోవాల్సిన అవసరం నీకేం కుక్క? నీకేమి సిగ్గులా మానంలా అన్ని ఇడిచిపెట్టేసినావా? ఇడిచిపెట్టేసింటావులే, ఇంట్లో ఫ్యామిలీనే ఇడిచిపెట్టేసినావు. ఇక్కడ సిగ్గు మానం లజ్జ అవన్నీ నీకేముంటాయి? చూడండి, ఈ ఇప్పుడు అన్ని మాట్లాడి అలాంటి ముండా ఇలాంటి ముండా, ఆ పొద్దు నీలాంటిది మా కొంపలో ఉంటే కిరసనాలు పోస్తాం, పెట్రోల్ పోస్తాం, పూకు మీద వేస్తా, అడిగేస్తా అన్ని మాట్లాడినాడు. ఈ పొద్దు నా ఎందుకు వీడియోలు ఫోటోలు పెట్టుకుంటున్నారు? ఎందుకు పెట్టుకుంటున్నాడు? ఎందుకు పెట్టుకుంటారు? కంగ్రాచులేషన్స్, పూకులో కంగ్రాచులేషన్స్ ఎవరికి కావాలా? ఎవడికి కావాలా కంగ్రాచులేషన్స్? ఎవడు మాకు చెప్ప వాళ్ళు లేరు అనుకున్నారా? అయినా ఈ tiktok ఉండే ఎవ్వరు కంగ్రాచులేషన్స్ చెప్పినా నేను హ్యాపీగా ఫీల్ అవుతా, చెప్పకపోయినా కూడా హ్యాపీగానే ఉంటా. సో ఓకేనా? ఆ కుక్క కంగ్రాచులేషన్స్ నాకు అవసరం. నా మెయిన్ రే గాండు కొచ్చా, నీకు ఇప్పటికి వంద సార్లు చెప్పిన నువ్వు గాండువే, ఓకేనా? నువ్వు ఇప్పుడు మళ్ళీ ఈని పూకులో రామాయణం అంట మళ్ళీ video చేయి, చేసుకో. నీ ఇలాంటి కుక్కతో నాకు అనవసరం. సిగ్గు మానం ఉందా కొంచెమైనా? సిగ్గు మానం ఉందా నీకో? ఆ పొద్దు అన్నీ మాట్లాడినావే, అన్నీ మాట్లాడినావే. నా వీడియోలు తీసుకెళ్ళి పూరి బొష్ బొంగు బోషాను అని రాసి ఎందుకు పెట్టుకుంటున్నావు? ఎందుకు పెట్టుకుంటున్నావు? ఏమి ఇంట్లో ఇడిచిపెట్టేసినారా? వదిలేసినారా గాలికి? సిగ్గు మానం, కడుపుకి అన్నమే తింటే, నేను కడుపుకి అన్నం తింటున్నాను కాబట్టి నేనైతే నీ జోలికి రాలా. నువ్వు కడుపుకి అన్నం కాదు కదా, కుక్కలు నక్కలు ఏరిగి పీ ఉంటుంది, ఆ పీ నువ్వు తింటున్నావు కాబట్టి ఇంకా నా మీద వచ్చి పడుతున్నావు. నువ్వు ఎంత చేసుకున్నా కూడా విను, నువ్వెంత చేసుకున్నా కూడా ఇది కూడా తాకలేవు నువ్వు, ఓకే? అది కూడా నువ్వు తాకే అర్హత కూడా నీకు లేదు, ఓకే? సిగ్గు మానం ఉంటే నా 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 వీడియోలు నా ఫోటోలు పెట్టుకో. ఇచ్చి పెట్టేసి గాలికి వదిలేసినారు కదా మీ ఇంట్లో అందరు నిన్ను. నన్ను అన్నావే గాలికి వదిలేసినారు నీ ఇంట్లో, నిన్ను అలా కొయ్యాలి ఇలా కొయ్యాలి. ఈ పొద్దు నన్ను ఎందుకు పెట్టుకుంటున్నావు? నా ఫోటోలు వీడియోలు ఎందుకు పెట్టుకుంటున్నావు?
సిగ్గుమానంలే. ఇను బాగా, నీకే కుక్కవు కదా నువ్వు, వీధి కుక్కవు కదా. కుక్క కన్నా విశ్వాసం అన్నీ ఉంటాయి, నువ్వు నీకేమీ లేవు కాబట్టి ఇటు చేస్తూ ఉంటావు. గాండి.